రెండు సార్లు రెండు సార్లు చెప్పారు గతంలో ఓసారి చెప్పారు అప్పుడే నేను బయటకు వచ్చి నేను ఎవరిని నన్ను ఏమైతే వ్యక్తిగతంగా దూషించిన వ్యక్తులు ఉన్నారో వారినే దూషించాను చెప్పితే నన్ను ఆ లేనిపోని అని ఆపాదించి మాట్లాడిన వాళ్ళతో నేను నేను మాట్లాడాను చెప్తే ఇక వేరే ఎవరు నేను మాట్లాడలేదు కానీ నువ్వు మాట్లాడితేనే నువ్వు నేను ఓన్ చేసుకోగలుగుతానని చెప్పి వారు చెప్పడం తర్వాత నేను బయటకు వచ్చి పత్రికా సోదరులకి చెప్పడం జరిగింది ఎప్పుడు గడిచిన సంవత్సరం అరవై రెండు సంవత్సరాల కోరమే నేను ఇటు పరిస్థితుల్లో వ్యక్తిగత దోషణలకు వ్యతిరేకం నేను దోషణ చెయ్యను అని చెప్పి చెప్పాను మొన్న చి చివరిగా ముఖ్యమంత్రి గారు గెలిచినప్పుడు నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తా వారు నీకే టికెట్ నువ్వు వెళ్ళి పనిచేయి కానీ నేను నిన్ను ఓన్ చేసుకోవాలంటే రాబోయే రోజుల్లో శాసనసభ్యులుగా పార్లమెంట్ సభ్యులుగా టికెట్లు ఇవ్వాలంటే ఎవరైతే చంద్రబాబు నాయుడిని లోకేష్ ని తిడితేనే గట్టిగా మాట్లాడితేనే టికెట్లు ఇస్తానని చెప్పి వారు చెప్పడం అది నాకు తీవ్రమైనటువంటి నాలో ఒక నిరుత్సాహాన్ని కలిగించింది ఆ రకమైనటువంటి మాటలు దానికి నేను ఇష్టపడక వచ్చిన తర్వాత నేను పార్టీలో ఉన్నటువంటి పెద్దలు కూడా కలిసి వారి ఉద్దేశాలు ఇట్లా ఉన్నాయి ఆ రకంగా మాట్లాడితేనే రాబోయే రోజుల్లో ఉన్నత రాజకీయాల్లో ఉన్నత శిఖరాలకు లేకపోతే ఉన్నతమైన స్థాలకు వెళ్ళే పరిస్థితి ఉన్నప్పుడు ఆ రకమైన పరిస్థితులతో నాకు ఇష్టం లేదు అని చెప్పి తెలియజేసి నేను నిదానంగా నిష్క్రమించడం జరిగింది నాకు ఒకటే అనిపించింది అక్కడ ఆ ఉంటావా లేకపోతే ఈ ఉంటావా అనే క్రమంలో తిట్టు వాళ్ళని దిట్టు అని చెప్పి ఏ సామాజిక వర్గం ఆ సామాజిక వర్గంలో కానీ లేకపోతే పై స్థాయి నాయకులను కానీ తిట్టించి తర్వాత ఆ పార్టీలో కనుక ఇష్టమైనంతకాలం ఉంచుకోవటం ఇష్టం లేకపోతే వాళ్ళు ఎందుకు పనికి రాకుండా సమాజంలో దేర్ఘిక పనికి వ్యక్తులుగా తయారు చేయటమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లక్ష్యమేమో అని నాకు అనిపించింది ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు మాట్లాడిన భాష వాళ్ళు వ్యవహరించిన తీరుకి నాకు అనిపిస్తూ ఉంది ఏంటంటే వాళ్ళని రాబోయే రోజుల్లో జనసేన కావచ్చు తెలుగుదేశం కానీ లేదా బీజేపీ కానీ లేదా ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు మాట్లాడిన భాష వాళ్ళు వ్యవహరించిన తీరుకి నాకు అనిపిస్తూ ఉంది ఏంటంటే వాళ్ళని రాబోయే రోజుల్లో